కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లెలోని పాపాగ్ని నది ఒడ్డున ఎద్దులకొండపై వెలసిన వృషభాచలేశ్వర స్వామి దేవాలయంపై బుధవారం రాత్రి పిడుగుపడింది. దీంతో ఆలయ గోపురంపై ఉన్న కొన్ని విగ్రహాలు పాక్షికంగా దెబ్బతిన్నాయని ఆలయ ఈఓ విశ్వనాథరెడ్డి తెలిపారు. ఉదయాన్నే ఆలయ ప్రధాన అర్చకులు హరిప్రవీణ్ కైంకర్యాలు నిర్వహించేందుకు వెళ్ళినప్పుడు ఆలయ గోపురంపై ఉన్న విగ్రహాలు దెబ్బతినడం చూసి ఆలయ అధికారులకు తెలిపారు. అనంతరం ఆలయ అధికారులు, అర్చకులు దేవాలయాన్ని పరిశీలించి జిల్లా దేవాదాయశాఖ ఉన్నతాధికారులకు తెలియజేశారన్నారు. పిడుగుపడే సమయంలో గుడి సమీపంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని వారు తెలిపారు.
ఫోటో ఎత్తి ఫోటో పెట్టాను నేను ఫోటో. వెనక సైడ్ ఇక్కడ ఏమన్నా బయట ప్రదేశాలు ఇక్కడ ఏమన్నా
సుబ్బారెడ్డినా? చీలింది ఆ పక్క అయితే కిందంతా చీలుకుంటుంది.
పిడుగు పడింది తుమ్మలూరులో చెట్టు కాడ ఉండిందంటే.
శ్రీ లక్ష్మీ వృషభాచలేశ్వర స్వామి దేవస్థానం, వేంపల్లి, కడప జిల్లా. నిన్నటి రోజు బుధవారము సాయంత్రం ఏడున్నర సమయంలో వేంపల్లిలో కురిసినటువంటి ఉరుములు మెరుపులతో కూడినటువంటి వానకు ఎద్దులకొండ పైన వెలిసిన శ్రీ వృషభాచలేశ్వర స్వామి దేవస్థానంలో విమాన గోపురంలో పైన పిడుగుపడి స్వామివారి విమాన గోపురము దెబ్బతినడం జరిగింది. స్వామివారి గోపురానికి సంబంధించినటువంటి బొమ్మలు ఇవన్నీ కూడా పిడుగుపాటుకు నేల కూలి రాలిపోవడం జరిగింది. ఈ విషయాన్ని ఉదయాన్నే స్వామి కైంకర్యార్థము గుడికి రాగా ఆ జరిగినటువంటి సంఘటనను చూసి పై అధికారులకు తెలియజేయడం జరిగింది. వారు వచ్చి ఈ యొక్క ఆలయాన్ని పర్యవేక్షించి పై అధికారులకు ఈ విషయాన్ని తెలిపి తగిన చర్యలు తీసుకుంటామని ఈవో గారు తెలపడం జరిగినది.
ఎద్దులకొండరాయుడు పైన ముప్పై తేదీ బుధవారం రాత్రి ఏడున్నర గంటల సమయంలో గాలివాన దానికి పైన పిడుగుబడి గోపురం బొమ్మలు దెబ్బతిన్నాయి. రాత్రి పొద్దున తెల్లవారు నుంచి వచ్చి చూడగా.